జై హింద్ ఫ్రెండ్స్, నేను మీ coach Giri. Welcome to our channel Yuva Sainik defence academy Shadnagar. ఈరోజు వచ్చేసి మనకు బ్రీతింగ్ కంట్రోల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. దానికి విభాగంలో మా విద్యార్థులు ఒకరొకరు బనానా, రెండు బనానాలు ఒకరు, ఇంకోటి సెకండ్ ప్లేస్కి ఒక బనానా. ఇంతకుముందు హాఫ్ డజన్ తెచ్చినాము, డజన్ బనానాలు కంప్లీట్ తినేసిండ్రు. ఈ మూడు మిగిలితే మూడు పోటీలకు పెట్టినాము. ఇంకోటి ఏమో అక్కడ నుంచి అక్కడ కింద దుంకినందుకు ఒక్కొక్క బనానా, రెండు రెండు బనానాలు ఇచ్చిన. ఓకే, ఈరోజు అయితే training మధ్యాహ్నం ఇది. Okay, thank you all. Please subscribe our channel. జై హింద్.
మా విద్యార్థులు పైనుంచి, ఈ అబ్బాయి ఇక్కడ నుంచి దుంకింది కదా, పైనుంచి ఇంకా పైనుంచి దుంకుతున్నారు వాటర్లో.
గో.
వద్దని చెప్పినా కూడా మేము దుంకుతాం సార్ అని చెప్పి సాహసం చేస్తున్నారు. చూద్దాం దుంకుతారు ఇంత ఎలా దుంకుతారు చూడండి. పైన పైనుంచి కిందికి దుంకుతారండి, చాలా హైట్ ఉంది.
దరి ఉంది, క్రాస్ అవుతుంది. ఆ లాస్ట్కి వెళ్ళి బెటర్. ఓకే,
దరి ఉంది కింద. స్పీడ్ రా, స్పీడు. వాడు దుంకాడు చూడతారు ఇంకా. రే స్పీడ్ రారా, కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ దుంకు, దరికి తాకుతావాడా? స్పీడు
గో.
వా, మూడు చేతులు లాగిన లట్ట మన పైన రా. జరిగిందా
మీకు అలవాటు ఉందా?
ఇంకా ఇంతకన్నా హైట్ దుంకే.
Very good. అరే బనా బనాలు ఇరా వీళ్ళకి, చాలా హైట్కి వెళ్ళి దుంకి రెండు రెండు బనాలు ఇరా. శ్రీకాంత్
సార్ నాకు ఒకటి, నేను సాంకేం దుంకిన నాకు ఒకటి.
యో, మేఘనాథ్కి రెండు బనానాలు, మల్లేష్కి రెండు బనానాలు, వరుణ్కి ఒక బనానా.
హీరా రే తమ్ముడు,
ఇది
అన్ని కూడా ఆడ కూర్చొని తింటుండు.
తింటున్నావా? ఇక్కడ అది
నాకు కూడా రండి సార్, నేను ధైర్యం చేసిన వాళ్ళు.
ఏమొద్దు, అందరికి ఒక్కొక్కటి.
షాపింగ్ మాల్ తెచ్చిరా సార్? రెడ్ మార్ట్లనా?
కాదురా, డిమార్ట్.
డిమార్ట్
సరే
ఏడి సార్ అవన్నీ నాకే నాకే సార్ అవి. చాలా చిన్న తమ్ముడు నాకే సార్ అవి.
ఈ ఒక ప్రయోగానికి
గో.
అట్లా మునగాలి. సపోర్ట్ ఉంటేనే మునుగుతావు, సపోర్ట్ లేదంటే బయటికి తేలిపేస్తుంది వాటర్. ఉన్నాయి బనానాలు మూడు సార్లు, లాస్ట్ స్టేషన్కి ఒక బనానా వెళ్ళిపోతుంది. సెకండ్ మళ్ళీ టైం ఇస్తా, మళ్ళీ మునిగిపిస్తా, మళ్ళీ ఎవరు లాస్ట్కి వస్తే వానికి ఒక బనానా, అట్లా మూడు సార్లు.
అంటే ముగ్గురికి త్రీ టై సార్ ఎంత టైం సార్ ఎంత time? One minute.
Unlimited నీళ్ళ పోటీ.
Seconds ఇష్టం
సెట్, రెడీ, బ్రీతింగ్
దమ్ము వస్తుంది సార్.
బ్రీతింగ్ తీసుకోండి.
ఓన్లీ ఫస్ట్ కేనా సార్ సెకండ్?
వదిలేయండి.
ఓన్లీ ఫస్ట్ కేనా sir second third?
First second prize. Ready, go. వాడిని భయపట్టిస్తున్నా పట్టుకోండి.
దొరికిన మిస్ అవుతా
కాల్ స్లిప్ సార్ కింద
కాల్
కాల్ స్లిప్ అయినా
మళ్ళీ సరే సార్, లేదు
సార్ సార్ ఇంతసేపు ఉండినా సార్ నేను.
ఏ లేదురా,
మళ్ళీ లేపురా.
లేవురా లే.
మళ్ళీ లేకుండా
మళ్ళీ బాగా దాక్కున్నాడు.
గో. పట్టుకొని ఓన్ చేయ. బీ సీరియస్, సీరియస్ చేయాలి.
ఆ రాయిని పట్టుకుని రాయి వీక్ వచ్చింది సార్ కింద.
ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై.
ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై.
లేడు లేడు సార్, లేడు సార్, ఇక్కడ లేడు.
నలభై ఒకటి బిడ్డ, నలభై ఒకటి పాయింట్ ఫోర్, నలభై ఒకటి,
నలభై సార్, నలభై ఒకటి. ఓ షార్ట్.
నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు.
యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై ఐదు.
వావ్,
వన్ మినిట్ దగ్గర వచ్చిండు.
యాభై ఏడు సెకండ్లు రా, యాభై ఏడు సెకండ్లు తీసుకో.
యాభై ఏడు.
నాకొకటి రా కేక.
తీసుకో తీసుకో వీడియో.
మళ్ళీ
మళ్ళీ సెకండ్
ఇంకా టూ సెకండ్స్ అయితే వన్ మినిట్ అవుతుంది సార్.
వెరీ గుడ్,
రాయి పట్టుకున్న కాలు కింద. గుడ్ గర్ల్.
నువ్వు ఉంటావు అనుకున్నా వన్ మినిట్.
నాకేం తెలుసు, ఇంకా కొద్ది గట్టిగా రాస్తా లోపల.
రిటర్న్ సార్.
పెట్టుకో. అదే తిని తిని దూకండి.